నమస్కారం అండి.
నమస్కారం అండి.
Dhyana Ramana ఛానల్కి స్వాగతం. శ్రీ గురుభ్యో నమః.
ముద్రల గురించి కంటిన్యూ చేస్తున్నారు కదా, దాని గురించి వివరించి చెప్పండి. చేతివేళ్ల ముద్రలు చెప్పారు, అవి ఎలా కూర్చోవాలి, ఎలాగా చేసుకోవాలి అనేది వివరించి చెప్పండి.
ముద్రలో ఆరు రకాలని చెప్పుకున్నాం కదా, దాంట్లో ఫస్ట్ది హస్తముద్రలు. అయితే ముద్ర గురించి చెప్పేటప్పుడు మనం ముద్రలో ఎలా కూర్చొని చేయాలి, మనం పద్మాసనంలో కానీ అర్ధ పద్మాసనంలో కానీ సిద్ధాసనంలో కానీ కూర్చొని ముద్రలు చేయొచ్చు మనం, లేకపోతే కుర్చీలోనే కూర్చొని చేయొచ్చు. ముద్రలు చేసేటప్పుడు వెన్నుముకను స్ట్రైట్గా పెట్టాలి, వెన్నుముకని స్ట్రైట్గా పెట్టాలి. ఏ ముద్ర అయితే వేసామో ఆ ముద్ర వేసిన తర్వాత ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఈ ముద్ర పెట్టుకున్నాం, ఈ ముద్ర పెట్టుకున్నాక దీన్ని ఏం చేయాలంటే థైస్ మీద కానీ మోకాళ్ళ మీద కానీ పెట్టుకోవాలి. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఏదైతే మనం ఈ ముద్ర వేయటం వల్ల సర్క్యూట్ ఏర్పడుతుందో దానివల్ల కంప్లీట్గా ఇలా పెట్టడం వల్ల బయటికి వెళ్ళే పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో బయటికి వెళ్లకుండా మన లోపలికి వెళ్తుంది, సర్క్యూట్ కంప్లీట్ అవుతుంది. ముద్రలు మనం ఆరు రకాలని చెప్పుకున్నాం కదా, దాంట్లో మొదటిదే హస్తముద్ర pranayama. హస్తముద్ర అంటే మనం ప్రతిదానికి చేతులు వాడతాం, దీన్ని హస్తముద్ర pranayama అంటాం. దీంట్లో ఫస్ట్ది ఏంటంటే జ్ఞానముద్ర. జ్ఞానముద్ర అంటే చూపుడు వేలుని బొటన వేలుతో కలిపి ఇలా పెట్టుకుని చేయాలి. సో ఇక్కడ చేసేటప్పుడు ఇంకో విషయం ఏంటంటే మనం ఒక పద్ధతి ప్రకారం గాలి పీల్చి వదలటం వల్ల శరీరము మనస్సు సమతుల్యం చెంది మంచి మార్పులు వస్తాయి, పాజిటివ్ చేంజెస్ వస్తాయి. సో ఇట్లా పెట్టి మనం జ్ఞానముద్ర పెట్టి మనం ఏం చేయాలంటే గాలి పీల్చాలి, ముక్కు ద్వారా హోల్డ్ చేయాలి, నోటి ద్వారా వదలాలి, హోల్డ్ చేయాలి. ఇది ప్రాసెస్. ఇది ఎలా చేస్తామంటే గాలి పీల్చడాన్ని మనం పూరక పూరకం అంటాం, హోల్డ్ చేయడాన్ని పూరక కుంభకం అంటాం, వదలడాన్ని రేచకం అంటాం, వదిలిన తర్వాత హోల్డ్ చేయడాన్ని రేచక కుంభకం అంటాం. మనం ఇంగ్లీష్లో అయితే inhalation, hold, exhalation, hold. So ఇవి మనం ఆ పద్ధతి ప్రకారం చేద్దాం. ఒకసారి నేను చేసి చూపిస్తాను. ఇట్లా పెట్టుకున్నారు, పెట్టుకుని ముక్కు ద్వారా గాలి పీలుస్తారు, హోల్డ్ చేశారు, నోటి ద్వారా గాలి వదిలేశారు, హోల్డ్ చేశారు. సో ఇక్కడ నేను ఫోర్ టూ సిక్స్ టూ ప్రకారం ఫోర్ ఫోర్ కౌంట్స్ గాలి పీల్చాలి, టూ కౌంట్స్ ఆపాలి, మళ్ళీ సిక్స్ కౌంట్స్ వదిలేయాలి, మళ్ళీ టూ కౌంట్స్ ఆపాలి వదిలిన తర్వాత. ఇది ఒకసారి కౌంట్ ప్రకారం నేను చేస్తూ కౌంట్ చేస్తూ చేయలేను కాబట్టి ఇప్పుడు కౌంట్ చేస్తూ చూపిస్తాను మీకు. Inhale two, Three four, hold two, exhale two three four five six, hold two. So ఈ పద్ధతి ప్రకారం మనం ఎంతసేపు చేయొచ్చు అంటే నలభై మినిమం నలభై ఐదు నిమిషాలు చేయాలి రోజు మొత్తం మీద. సో దాన్ని మూడు ఉదయం ఉదయం మధ్యాహ్నం సాయంకాలం పదిహేను నిమిషాలు చొప్పున చేసుకున్నా సరే మంచి మార్పులు వస్తాయి, మంచి ఫలితాలు వస్తాయి. ఈ ముద్రలో మనం బొటనవేలు చూపుడు వేలు ఇలా ఉంచుతాం కదా, దీంట్లో బొటనవేలు చివర ఆ ప్రాంతం pituitary gland plus endocrine gland activate అవుతాయి. సో అది దానివల్ల వాటికున్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే పోతాయి. సో ఈ ఈ ముద్ర పెట్టడం వల్ల ఒకేసారి మన బ్రెయిన్ రెండు హాఫ్ల కింద ఉంటుంది, కుడి ఎడమ కింద రెండు ఒకేసారి యాక్టివేట్ అవుతాయి. సో అది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ముద్ర చేయడం వల్ల దీని ఫలితాలు ఏంటంటే మనకి రెండు బ్రెయిన్లు ఒకేసారి యాక్టివేట్ అవుతాయి కాబట్టి మనకి ఏమన్నా జ్ఞాపక శక్తి ప్రాబ్లం ఉన్నా, ఏకాగ్రత ప్రాబ్లం ఉన్నా అన్నీ తగ్గుతాయి. అదే కాకుండా మనం నిలకడగా ఉంటాం కాబట్టి టెన్షన్ తగ్గుతుంది, ఒత్తిడి, మానసిక ఒత్తిడి అవి తగ్గుతాయి, నిద్రలు ఏమేమైనా ఉంటే పోతుంది. సో ఇది పిల్లలకి, చదువుకునే పిల్లలకి అది ఆ ఫోకస్, జ్ఞాపక శక్తి ఉండాలంటే ఈ ముద్ర వేసుకుని రోజుకి నలభై ఐదు నిమిషాలు చేసుకుంటే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఇదే ముద్రని కొంచెం వేరే రకంగా వేసుకుంటే మనం దాన్ని పూర్ణ జ్ఞాన ముద్ర, హృదయ జ్ఞాన ముద్ర కింద చెప్పొచ్చు. ఇది ఎలా చేయాలంటే కుడి చేతిని హార్ట్ దగ్గర పెట్టాలి, ఎడమ చేతిని పొత్తి కడుపు దగ్గర అంటే బొడ్డు కింద ఇట్లా సేమ్ జ్ఞానముద్ర ఎలాగైతే పెడతామో ఎలాగ పెట్టాలి. ఇక్కడ హృదయం దగ్గర పెట్టాం కాబట్టి హృదయ జ్ఞానముద్ర అంటారు. ఈ ముద్ర పెట్టుకోవటం వల్ల ఉపయోగం ఏంటంటే ఏవైతే మెంటల్ డిస్టర్బెన్సెస్ అయ్యి ఉన్నాయో అవన్నీ పోతాయి. సో ఏ ఏమైనా లోపల ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా తగ్గుతాయి. సో ఈ ముద్ర ఆధ్యాత్మికంగా చెప్పాలంటే మనకి ఆధ్యాత్మికంగా స్టార్ట్ అయ్యేదే హార్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడి నుంచి యాక్టివేషన్ స్టార్ట్ అవుతుంది. అందుకని ఈ ముద్ర ఎవరైతే ధ్యానం పదిహేను పదిహేను నిమిషాలు చేస్తే చాలు, మీ లోపల మానసిక కలతలు ఏమైనా డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉంటే ఇమ్మీడియట్గా పోతాయి.
ఇప్పుడు ఆకాశ ముద్ర, పృథ్వీ ముద్ర, జలముద్ర ఈ మూడింటి గురించి వివరించి.
ఆ నెక్స్ట్ మూడు ముద్రలు ఏంటంటే ఈ హస్తముద్రలో నాలుగు రకాల ముద్రలు ఉన్నాయి. జ్ఞానముద్ర, ఆకాశ ముద్ర, పృథ్వీ ముద్ర, జలముద్ర. ఈ నాలుగు ముద్రలు కాకుండా మనం పూర్ణ జ్ఞాన ముద్ర కూడా చెప్పాం. రెండోది ఆకాశ ముద్రకు వచ్చేటప్పటికి ఏదైతే మనం ఇందాక చేసామో అది వాయుముద్ర అయిపోయింది. ఇప్పుడు ఆకాశ ముద్రకు వచ్చేటప్పటికి మధ్యవేలు మధ్యవేలుని బొటనవేలుతోటి తాకి తాకించి ఉంచాలి. సో ఇది ఈ ముద్ర పెట్టడం వల్ల ఏంటంటే మిగతా ముద్ర పెట్టేటప్పుడు జాగ్రత్త తీసుకోవాల్సిందే, మిగతా వేళ్ళు వే ఏవైతే ఉన్నాయో స్ట్రైట్గా ఉంచాలి, కలిపి ఉంచాలి.
స్ట్రైట్గా ఉంచాలి, కలిపి ఉంచాలి. ఆకాశ ముద్ర అంటేనే స్పేస్కి సంబంధించింది. ఇక్కడ కంఠం మనం యాక్చువల్గా స్పేస్ గురించి కంఠాన్ని వాడతాం మనం. ఈ కంఠానికి సంబంధించిన ఏమైనా ప్రాబ్లం ఉన్నా అవన్నీ కూడా ఆకాశ ముద్ర ద్వారా పోతాయి. అంటే మాట్లాడడం ఇలాంటి ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఆకాశ ముద్ర రోజుకి నలభై ఐదు నిమిషాలు చేస్తే తగ్గుతుంది. ఈ ఆకాశ ముద్ర వల్ల మనకి అంటే స్పేస్కి సంబంధించిన ఎముకల్లో కూడా ఏమన్నా ప్రా ఆస్టియోపొరాసిస్ అలాంటివి ఉన్న ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. మనసు నిండా ఆలోచనలు ఉన్నప్పుడు తగ్గించాలంటే ఆకాశ ముద్ర పెడితే ఆలోచనలు తగ్గి మనసు ప్రశాంతంగా అవుతుంది. అంతేకాకుండా మనం జనరల్గా ఆవలించేటప్పుడు కూడా మనం ఏం చేస్తామంటే ఈ ఇలా చిటికేస్తారు, ఆవలించేటప్పుడు ఇలా చిటికేస్తారు. దీని అర్థం ఏంటంటే మన ఇక్కడ ఆవలించినప్పుడు ఎప్పుడైనా సరే ఈ ఈ రెండు దవడలు కూడా లాక్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఇలా చిటికేసామో అంటే అగ్నితత్వం ఆకాశతత్వాన్ని అలా రిలీజ్ చేస్తాం అనమాట. ఇలా ఇలా చేసినప్పుడు రిలీజ్ అవుతుంది ఆటోమేటిక్గా, ఆ లాక్ అవ్వకుండా జాగ్రత్త తీసుకోవచ్చు అనమాట. మనకు తెలియకుండా చేస్తుంటాం ఈ పని.
ఈ ముద్ర గురించి కర్మేంద్రియము జ్ఞానేంద్రియము గురించి వివరించి.
అంటే ఈ ముద్రకు సంబంధించిన కర్మేంద్రియం జ్ఞానేంద్రియం గురించి అడిగారు. ఇక్కడ కర్మేంద్రియం అనేటప్పటికి మనం ఏవైతే కొన్ని ఇంద్రియాల కింద ఉన్నాయి కదా మనకి, జ్ఞానేంద్రియాల్లో చెవి ఈ ముద్రకు సంబంధించి, కర్మేంద్రియాల్లో నోరు, ఈ రెండు ఈ ముద్రకు సంబంధించి ఉంటాయి. అంటే ఈ ఈ అంటే నోరు అంటే మనం మాట్లాడడం సమస్యలు ఇవి కూడా ఆ నోటికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే కూడా తగ్గుతాయి. అలాగే చెవికి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ ముద్ర పెట్టుకుంటే తగ్గుతుంది. నెక్స్ట్ ముద్ర పృథ్వీ ముద్ర. పృథ్వీ ముద్ర అంటే మనం ఏదైతే ఉంగరపు వేలు ఉందో అది ప్లస్ అగ్ని అంటే బొటన వేలు, ఈ రెండు కలిపి ఇలా పెట్టుకోవాలి. సేమ్ ఆ ఫోర్ టూ సిక్స్ టూ చెయ్యాలి. నోటి ద్వారా గాలి, ముక్కు ద్వారా గాలి పీల్చుకోవాలి, నోటి ద్వారా వదలాలి. ఫోర్ టూ సిక్స్ టూ చేయాలి. జ్ఞానేంద్రియం ముక్కు, కర్మేంద్రియం యానస్. సో మనం ఏదైతే మనం వాసనకు సంబంధించిన మనకి పృథ్వీతత్వం అనేటప్పటికే ఒక స్థిరత్వం ఉంటుంది అనమాట. స్థిరత్వం అంటే ఇది భూమితత్వం కాబట్టి మన లోపల ఏదైతే ఫ్లెష్ ఉందో, తర్వాత ఎముకలు ఉన్నాయో ఇవన్నీ కూడా భూమితత్వానికి వస్తాయి. ఈ ముద్ర చేయటం వల్ల మనలో స్థిరత్వం, ఏకాగ్రత పెరుగుతాయి. అంతేకాకుండా మనకి ఏమన్నా బరువు సంతులనం చేయటం లేకపోతే పెంచవచ్చు, తగ్గించవచ్చు. ఈ ముద్ర పెట్టే విధానాన్ని బట్టి పెంచడం తగ్గించడం చేసుకోవచ్చు మనం. నెక్స్ట్ ముద్ర జలముద్ర ఆరు వరుణ ముద్ర. అంటే చిటికెన వేలిని బొటన వేలుతో తాకించి ఇలా పెట్టే ముద్ర జలముద్ర. యాక్చువల్లీ ఇది జలానికి సంబంధించింది. మన శరీరంలో నీరు తగ్గి తగ్గి తగ్గిపోతే ఏమవుతుంది, డిహైడ్రేషన్ అంటారు. సో అలాంటప్పుడు ఈ ముద్రని పెట్టుకుని మనం వాటి నుంచి అధిగమించవచ్చు. అంతేకాకుండా మన శరీరంలో దీని ప్రా ప్రాబ్లం ఏంటంటే మనకి నీరు తగ్గిపోయినప్పుడు చర్మం తడారిపోతుంది. తడారిపోయిన తర్వాత గడ్డలాగా, వేడి గడ్డలాగా, లేకపోతే చర్మం మీద పగుళ్ళు అవి రావచ్చు. సో ఈ ముద్ర ద్వారా అలాంటి వాటి నుంచి మనం అధిగమించవచ్చు. అయితే ఉష్ణం పెరిగిపోయినప్పుడు మన శరీరం కూడా మళ్ళీ సెగ్గడ్లు అవి రావడానికి అవకాశం ఉంటుంది. వాటిని మనం తగ్గించాలి అంటే ఈ జలముద్ర పెట్టాలి. ఈ వరుణ ముద్రలోను మనం రక్తాన్ని శుభ్రపరచుకునే ప్రక్రియ జరుగుతుంది కాబట్టి సౌందర్యం పెరిగే అవకాశం ఉంది. తర్వాత ఈ ముద్ర గర్భిణీ స్త్రీలు ఎనిమిదో నెల వరకు వేసుకోకూడదు. అది మిగతా ముద్రల గురించి తర్వాత తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాం. నమస్తే.